మన మక్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మక్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్. మక్తల్ పట్టణంలోని ప్రభుత్వాసుపత్రిలో మంగళవారం చేసిన కాన్పుల్లో భాగంగా ఒకే రోజు పదిహేడు మంది శిశువులు జన్మించినట్లు జిల్లా వైద్యాధికారి డాక్టర్ సౌభాగ్యలక్ష్మి తెలిపారు. మొత్తం పదహారు ప్రసవాలు కాగా అందులో రెండు సాధారణం, పద్నాలుగు సిజేరియన్లు అయ్యాయని అన్నారు. ఓ ఆపరేషన్లో కవల పిల్లలు జన్మించినట్లు చెప్పారు. కవల పిల్లల్లో ఒకరికి గ్రహణం మొర్రి ఉండడంతో ఆ బిడ్డను నీలోఫర్ ఆసుపత్రికి ఆపరేషన్ కోసం పంపించడం జరిగిందన్నారు. మిగతా శిశువులందరూ ఆరోగ్యంగా ఉన్నారని తెలిపారు. సిజేరియన్ ఆపరేషన్లలో చాలా వరకు ప్రైవేట్ డాక్టర్ల వద్ద చూయించుకొని హై రిస్క్తో కూడుకున్నవే వచ్చాయని అన్నారు. వీటిని ప్రత్యేకంగా చూడాలని కమిషనర్ యోగితా రాణా, కలెక్టర్ వెంకట్రావు సూచించారని తెలిపారు. ఇందులో ఐదుగురు మగ, మిగతా పన్నెండు మంది ఆడ శిశువులని తెలిపారు. ఆపరేషన్లు చేసిన వారిలో డీఎంహెచ్ఓ డాక్టర్ సౌభాగ్యలక్ష్మితో పాటు డాక్టర్లు నిఖిత, రాఘవేంద్ర, నరేష్ చంద్ర, ఇతర సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఈరోజు మొత్తం పదహారు డెలివరీస్ అయినాయి సిహెచ్సి మక్తల్లో. దాంట్లో పద్నాలుగు సిజేరియన్స్, రెండు నార్మల్ డెలివరీస్. ఆ పద్నాలుగులో దాదాపు తొమ్మిది కేసులు ప్రీవియస్ ఆపరేషన్ చేసిన కేసులే. ఒక రెండు మాత్రం ప్రైమరీ కేసెస్, అంటే ఇవి నార్మల్ డెలివరీ అవ్వవు, అట్లాంటివి చేశాము. ఒకటేమో కడుపులో బిడ్డకు నీరు లేదని, ఉమ్మి నీరు లేదని ఒకటి చేస్తాం. ఆ విధంగా ఇక్కడ కరెక్ట్గా ఇండికేషన్ తోటి చేస్తాం సిజేరియన్లు. ఊరికనే సిజేరియన్లు చేయం ఇక్కడ. కాకపోతే ఈ సిజేరియన్స్ బయట ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్లో అయిన కేసులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అవి హై రిస్క్ కింద కదా మన కమిషనర్ మేడం యోగితారాణా మేడం హై రిస్క్ కేసుల్ని జాగ్రత్తగా మానిటర్ చేసి సేఫ్ డెలివరీ అయ్యేటట్టు చేయాలని మేడం. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన మా కలెక్టర్ గారు కూడా ఈరోజు ఆపరేషన్ చేయడానికి పంపించారు. సో మా మన జిల్లాలో ఇది సివిల్ హాస్పిటల్ ఇదివరకు డెలివరీస్లో కూడా ఫస్ట్ ఉన్నది. ఆ విధంగా మా తోటి డాక్టర్లు ఉన్నారు కదా, civil assistant surgeons doctor Nikhita, doctor Naresh Chandra, doctor Raghavender, వీళ్ళందరూ కూడా వాళ్ళ కోఆపరేషన్ తోటి ఇక్కడ సిబ్బంది ఎటువంటి సౌకర్యాలు లేకపోయినా కూడా we are taking the cesarean section successfully. Weekly twice చేస్తున్నాము.